Friends, very good evening అందరికీ. ధమాకా మోటో డీల్స్కి మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇది చూసుకుంటే కనుక ఫ్రెండ్స్, మనకి మారుతి సుజుకి వాళ్ళది డిజైర్ అండి, వీడిఐ, ఓకేనా? అండ్ వెహికల్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్, మనకి రెండు వేల పదిహేడు మోడల్ అండి, టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్, కొత్త షేప్, న్యూ షేప్ అండి. వెహికల్ అయితే చాలా నీట్ అండ్ క్లీన్గా, వెల్ మెయింటైన్గా ఉన్న వెహికల్. ఓకే, అండ్ ఈ వెహికల్ చూసుకుంటే దీని ప్రైస్ చూసుకుంటే ఫ్రెండ్స్, మనకి నడిచింది వచ్చేసి సెవెంటీయో ఎయిటీయో దగ్గరలో అయితే ఉంది. నేనైతే ఆ, మొత్తం టోటల్గా రికార్డ్ అయితే తెప్పిస్తానండి, ఓకేనా? వెహికల్ అయితే చాలా బాగుంది, నీట్ అండ్ క్లీన్గా. ఫస్ట్ ఓనర్ అండి, ఫస్ట్ ఓనరు. వెహికల్ కాస్ట్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్, మనకి ఆరు లక్షల యాభై అయితే అడుగుతున్నాడు అండి ఆయన. ఆరున్నర అడుగుతున్నాడు. ఆరు ఇరవై, ఆరు ముప్పై ఆ రేంజ్లో అయితే డీల్ అయితే అవుతుంది, ఓకేనా? మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine seven zero three eight six five four zero one. And ఇది వచ్చేసి యూపీ రిజిస్ట్రేషన్ బండి, ఢిల్లీలో ఉందండి. ఓకే, ఢిల్లీలో ఉంది, ఫస్ట్ ఓనర్ అండి. వెహికల్ చూసారు కదా, నీట్ అండ్ క్లీన్గా ఉంది, వెల్ మెయింటైన్ కారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Okay friends, thank you so much అండి. అందరికీ మరోసారి ధమాకా మోటో డీల్స్కి మరోసారి అందరికీ స్వాగతం చెప్తున్నాను. ధన్యవాదం friends, thank you so much.